హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ అలాగే ఇన్స్టాంట్ దోశ మీతో షేర్ చేస్తున్నాను. దోశని ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ఇన్స్టాంట్గా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నేను గ్రీన్ పీస్ పచ్చి బఠానీలు తీసుకున్నాను, ఒక 1 కప్పు వరకు అయితే తీసుకున్నాను. అలాగే 1 కప్ అయితే గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే నీట్గా వాష్ చేసిన అటుకులు, మంచి టేస్ట్ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను, 1.5 కప్పు వాటర్. మనం గోధుమ రవ్వ 1 కప్పు, హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వాటర్ వేసుకోండి. మంచిగా ఈ విధంగా ఒకసారి కలిపేసి టైం ఉంటే హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 10 మినిట్స్ are 5 minutes అలా ఉంచేసేయండి. ఈలోపు మనకి మెత్తగా అయిపోతుంది, మంచిగా పెరుగులో మంచిగా నానిపోతుంది గోధుమ రవ్వ అటుకులంతా. మిక్సీ జార్ తీసుకొని మంచిగా మిక్సీ చేసుకోండి. మీకు స్మూత్గా కావాలి అంటే, బ్యాటర్ స్మూత్గా అవ్వాలంటే ఆన్ అండ్ ఆఫ్లో ఒక 2-3 టైమ్స్ చేసుకోండి. లేదు నార్మల్గా ఉన్న తినేసేయొచ్చు అంటే జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోండి. 1 కప్ గ్రీన్ పీస్ తీసుకున్నాను. మంచి టేస్ట్ కావాలంటే బాయిల్ చేసినప్పుడు ఒకలా టేస్ట్ ఉంటుంది, ఇలా డైరెక్ట్గా మిక్సీ పట్టినప్పుడు ఇంకోలా టేస్ట్ ఉంటుంది. మీ కంఫర్ట్. నార్మల్గా మీరు బాయిల్ చేసి హాఫ్ బాయిల్ చేసి మిక్సీ పట్టేసుకోండి, లేదంటే డైరెక్ట్గా. నేనైతే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకొని ఈ బ్యాటర్లో కలిపేశాను. నార్మల్గా మీరు దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అందులో కూడా గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలు ప్రతిరోజు ఒకే రకంగా తిన్నా కూడా వాళ్ళకి బోర్ కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, బేకింగ్ సోడా అలా ఏం అవసరం లేదు. అండ్ ఫ్రెష్ పెరుగు తీసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకున్నా కూడా, అంటే మనకి బేకింగ్ సోడా అలా ఏం లేకుండా గోధుమ రవ్వతోటి ఇన్స్టెంట్గా చేసుకున్న చాలా బాగా వస్తాయి దోశలు. సో బ్యాటర్ మంచిగా చేసుకొని ఈ విధంగా ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు నార్మల్ దోశ ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి, అంతే. 2 సైడ్స్ అటు ఇటు మంచిగా కాల్ చేస్తే సరిపోతుంది. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా చేసుకోవచ్చు, బట్ మా పిల్లలకి కొంచెం సాఫ్ట్గా ఇష్టము, టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ దోశ కన్నా ఇలా గోధుమ రవ్వతోటి లేదంటే సన్నుప్మా రవ్వ అయినా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీటితో దోశలు ఇన్స్టెంట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. మనము గోధుమ రవ్వతో బేసిక్గా ఉప్మా చేసుకుంటాం, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. గ్రీన్ పీస్ బదులు క్యారెట్, బీట్రూట్, బ్రోకోలీ ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పీనట్ చట్నీ అయితే చాలా బాగుంటుంది. చట్నీ నేను ప్లేలిస్ట్లో యాడ్ చేశాను చూడండి. మా పిల్లలకి ఎన్ని రకాలుగా చేస్తాను నేను చట్నీ అనేసి అక్కడ ప్లేలిస్ట్లో చట్నీస్ అని ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఈ విధంగా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాక్స్లో కూడా పెట్టేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై.